అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం ఎండమావులు మడుగులగును. యెషయా ముప్పై ఐదు ఏడు. ఎండమావులు మడుగులగును, ఎండిన భూమిలో నీటి బుగ్గలు పుట్టును. ప్రైజ్లా. ఎన్నో జీవితాలు ఆరిపోయి ఎండిపోయి ఎండమావులు వంటి జీవితాలు, నిరీక్షణకు ఆధారం ఏమీ కానరాక విశ్వాసాన్ని కోల్పోయి నిరాశ, నిస్పృహలు, మరి దుఃఖం, నిట్టూర్పులతో గడుపుతున్న జీవితాలు ఎన్నో. సుదూర తీరాల్లో సంతోషించడానికి అవకాశాలు ఏమాత్రం కంటికి కానలేని పరిస్థితులు. అట్టి పరిస్థితుల్లో ఒకటో వచనం అరణ్యమును ఎండిన భూమి సంతోషించును. ఏడో వచనం ఎండమావులు మడుగులగును, ఎండు భూమిలో నీటి బుగ్గలు పుట్టును. ఇది దేవుడైన యెహోవా సెలవిస్తున్న మాటలు. అంతేకాకుండా మూడు నాలుగు వచనాల్లో ఇట్లా అంటున్నారు: సడలైన చేతులను బలపరచుడి, తొట్టిల్లు మోకాళ్ళను దృఢపరచుడి, తత్తరిల్లు హృదయాలను ఇట్లనుడి అని ఏమి చెప్పమంటున్నాడు? భయపడక ధైర్యంగా ఉండండి అని చెప్పమంటున్నాడు. ప్రైజ్ లార్డ్. ఇంకా ఏమంటున్నాడంటే తొమ్మిదో వచనం, వారి తలల మీద నిత్యానందం ఉంటుంది, వారు ఆనంద సంతోషాలు గలవారై ఉంటారు, పాటలు పాడుచు సీయోనుకు వస్తారని చెప్తా ఉంటున్నాడు. ఇది ఎప్పుడు జరుగుతుంది? నాలుగో వచనం, ప్రతిదండన చేయడానికి మన దేవుడు వస్తున్నాడు. ప్రతిదండను దేవుడు చేయదగిన ప్రతీకారమును ఆయన చేస్తాడు. అప్పుడు మరి ముఖ్యంగా దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోవును. ఆమేన్. ఎవరి గురించి విషయాలు తెలియజేస్తున్నాడంటే ఆయన వచ్చి తానే మనల్ని రక్షిస్తాడు కనుక రక్షింపబడిన వారు, ఆయన చేత విమోచింపబడిన వారు, వారి జీవితాల్లో ఆనంద సంతోషాలు, పాటలు పాడుకునే స్థితి, నిత్యానందం ఉంటాయి. ఆరేడు వచనాలు, మన జీవితాలు అరణ్యమైన, అడవి అయినా, ఎండిన భూమి అయినా, ఎండమావులైన మడుగులను నీటి బుగ్గలను పుట్టించేవాడు మన దేవుడు. నిరీక్షణకు ఆధారం లేని పరిస్థితుల్లో నిరీక్షణను కలిగించి అనేకులకు ఆశీర్వాదకరంగా మలిచే దేవుడు మన దేవుడు. ప్రతిదండన ప్రతీకారము చేయటానికి మన పక్షంగా మన దేవుడు వస్తున్నాడు. ఆయన చేయాల్సింది ఆయన చేయదగి చేయదగినది ఆయన చేస్తాడు. ఆయన వస్తాడు, మొదట మనల్ని రక్షిస్తాడు, విమోచిస్తాడు. ఆ తర్వాత మన పక్షంగా ప్రతీకారము ప్రతిదండన చేస్తాడు. అప్పుడు సంతోషం, ఉల్లాసం, పాటలు, సంగీతం మన జీవితాల్లో. అందుకే భయపడక ధైర్యంగా ఉందాం. ఎండమావులు నీటి బొగ్గులుగా మార్చే దేవుడి అందే. పనికిరాని మన జీవితాల్లో, నిరీక్షణ లేని మన జీవితాలు ఆ అనేకులకు ఆశీర్వాదకరముగా, అనేకులు ఉజ్జీవింపచేసే జీవితాలుగా మలిచే మన దేవుని అందే మన నిరీక్షణ, మన నమ్మిక. ప్రైజ్ లార్డ్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధురాని పరిశుద్ధ మనకు స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవ, అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరిగిస్తున్న దేవా, ఎండమావులను నీటి నీటి మడుగులుగా, నీటి మొగ్గలు బుగ్గలుగా చే శక్తి గల దేవా, నీకే స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. మేము నీ యందే నిరీక్షణ ఉంచి ధైర్యము భయపడక ధైర్యము కలిగి ఉండు కృప నాకు మాకు దయచేయమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.